హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇప్పుడైతే నేను పొద్దున్నే అయితే పప్పొంగల్ చేశానండి. పొద్దున్నే అయితే పప్పొంగల్ అయితే చేశాను. అయితే మిగిలింది, దీన్ని వేస్ట్ చేయకుండా అయితే వడలాగా ప్రిపేర్ చేస్తాను. టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ పప్పొంగల్లో అయితే కొద్దిగా గోధుమ పిండి అయినా బియ్యం పిండి అయినా వేసుకోవచ్చండి. నా దగ్గర బియ్యం పిండి లేదు కాబట్టి గోధుమ పిండి అయితే యాడ్ చేస్తున్నాను. అంటే ఉత్తి పప్పే కాబట్టి కొంచెం నూనెలో వేస్తే విరిగిపోతుంది, అందుకని చెప్పి అయితే గోధుమ పిండి అయితే కొంచెం కలుపుకుంటున్నాను. బాగా గట్టిగా పిసుక్కుంటూ కలుపుకుంటే దాంట్లో అయితే కలిసిపోతుంది. మామూలుగా ఉత్తిది వేసామంటే విరిగిపోతున్నట్టు వస్తాయి, అందుకని చెప్పేసి బియ్యం పిండి అయినా లేదంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. మొత్తం అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను ముందుగానే. ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత అయితే కొద్దిగా వేసుకున్నాను, హీట్ ఎక్కిందా లేదా అని ఆయిల్. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. మనం మసాలావడ మినపడ ఎలా చేసుకుంటామో అలాగే ఇవి కూడా వడలాగైతే వేసేయాలి. ఫస్ట్లో అయితే మామూలుగా ఉత్తి పప్పొంగలతోటే వడలాగా చేసేసానండి. అట్లా ఒత్తిన తర్వాత అయితే బాగానే ఉంటుంది. ఆయిల్లో వేసిన తర్వాత అయితే ఇరిగిపోయింది. ఇంక ఎలాగని ఇలా అయితే ట్రై చేశాను. గోధుమ పిండి అయినా లేకపోతే బియ్యం పిండి అయినా అలాగే రాగి పిండి కూడా వేసుకోవచ్చు. అప్పుడైతే కొంచెం బాగా విరగకుండా అయితే వస్తుంటాయి. ఇవి అయితే పిల్లలకి హెల్దీ కూడా కదండి గోధుమ పిండి అలాగే పప్పంగులు కూడా. అందుకని చెప్పేసి సాయంత్రం స్నాక్స్ కావాలంటే మిగిలినప్పుడైతే ఇలా చేస్తుంటాను.
మామూలుగా అయితే వీటిల్లో ఇంకేం వేయని అవసరం లేదు, ఎందుకంటే పప్పొంగల్లోనూ ఎర్రగడ్డ తిరగమాత గింజలన్నీ వేసేసి ఉంటాం కాబట్టి వీటిలో ఏం వేయాల్సిన అవసరం లేదు. కలుపుకోవడానికి అలా గోధుమ పిండి అయినా బియ్యం పిండి అయినా రాగి పిండి అయినా కలుపుకుంటే సరిపోద్ది. ఇవన్నీ అయితే ఇంకా కాలిన తర్వాత అయితే తీసేయాలి. మామూలు వడ కలర్ వస్తే సరిపోతుంది.
వడల్లో అయితే చాలా రకాలు చేసుకోవచ్చు కదా. మీకు ఏ వడ అంటే ఇష్టం? నాకైతే అలసందల వడ అయితే చాలా ఇష్టము. ఈ వడ కూడా ఇష్టము. అలసందల వడ అయితే ఇంకా బాగుంటుంది కదా. మీకు ఏ వడ ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇంకా పిల్లలైతే టెన్ మినిట్స్లో అయితే వచ్చేస్తారు. అందుకని చెప్పేసి స్నాక్స్ ముందుగా అయితే ప్రిపేర్ చేసామనుకో వాళ్ళు అడిగిన వెంటనే ఇవ్వచ్చు కదా. అందుకని అయితే గబగబా ప్రిపేర్ చేస్తున్నాను స్నాక్స్.
ఇది కూడా కాక వేడి మీద అయితే ఈ వడ బాగుంటుంది. వేడి వేడిగా వేరుశెనగ పప్పుల చట్నీ అలాగా లేదంటే కారమైనా వేసుకున్నా బాగుంటుంది. వీటితో అయితే కాంబినేషన్ అయితే బాగుంటుంది.
ఇదైతే చల్లంగా ఉండే కాడికైతే వేడిగా ఉంటే అయితే బాగా తినేయగలము. ఇలా అయితే ఇంకా అన్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను గబగబా. చూడండి వడ కలరే వస్తుంది కదా, అసలు దూరం నుంచి చూస్తే మామూలుగా ఇది మినపొడిలాగే ఉంది, పప్పొంగల వడ అని ఎవరు అనుకోరు. ఇంకా లోపలిది తిని చూస్తే తప్ప. మీరు ఒకసారి ట్రై చేసి తిని చూసి ఎలా వచ్చిందైతే కామెంట్ చేయండి.
పక్కన పిల్లలుంటే వాళ్ళకైతే ఇస్తే ఇది మినపొడా అని అడిగారు. అసలు వాళ్ళు కూడా కనుక్కోలేకపోయారు అది మినపడో పప్పొంగలవడో. నేను చెప్పేదాకా అర్థం కాలేదు. లోపల తిని చూస్తే అప్పుడు అర్థమైందక్క, లేకపోతే అది మినపొడేను అనుకున్నాను అని చెప్పారు.
టేస్ట్ ఎలా ఉంది అని అడిగాను. టేస్ట్ అయితే బాగుందక్క. మామూలుగా నేనైతే ఫస్ట్లో మినపొడ అనుకున్నాను, ఎప్పుడు చూడలేదక్క పప్పొంగలతో వడ చేస్తారని అనింది. అవునమ్మా చేయొచ్చు అని అయితే చెప్పాను. ఇవైతే ఉత్తిగా కూడా అంటే పచ్చడి చట్నీలు ఏం లేకుండా కూడా తినేయచ్చు అక్క అంటే, అవును ఏం లేకుండా అయితే తినేయచ్చు, ఉత్తి వడ అయితే తినేసేయచ్చు. అసలు మనకి మామూలుగా అన్ని తిరగమాత అన్నీ వేసేసి ఉంటాం కాబట్టి మనం ఊరికే అయితే వేసేసుకున్న టేస్ట్ అయితే బాగుంటుంది అని చెప్పాను. సరే అక్క ఈసారి అయితే ట్రై చేస్తానని చెప్పింది. ఇక్కడ వచ్చేసరికి వడలు కూడా అన్నీ అయితే ప్రిపేర్ అయిపోయి ఉన్నాయి. ఇవి ఇంకా తీసేసి మీకైతే చూపిస్తాను.
చూడండి పప్పు పొంగల్ వాళ్ళైతే ఎంత బాగున్నాయో. దీన్ని మీకు చూపిస్తాను. చాలా సాఫ్ట్గా ఉన్నాయి.
మనం వేడిగా ఉన్నప్పుడు తింటే అయితే పైన అయితే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, కొద్దిగా లోపలైతే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి మీరు చెప్పండి ఖచ్చితంగా. ఎప్పుడైనా మిగిలితే వేస్ట్ చేయకుండా ఇలాగైతే ట్రై చేయొచ్చు. సబ్స్క్రైబ్.